ఇదిగో చిల్లర ఎందుకు తినవే, నీకేం పర్లేదు. కట్టలు కట్టలు మూటలు మూటలు. ఇదిగో తిను సొమ్ము.
కట్లు కట్లు మూటలు మొత్తం తీసుకుపో. అది చూపించకూడదు, చూపిస్తే అంతే
సొమ్ము చూసి అట్నే ఉండదు.
అంతే అంతే.
అంటే సొమ్ము చూసి సెలవు పెట్టినట్టే. ఏమండి నన్ను ఏదో ఒకటి చేసి
చెప్పండి. ఏమండి, నిజంగానే ఈరోజు ఏమైనా సరే మిమ్మల్ని మాత్రం ఏదో ఒకటి చేసే పంపిస్తానండి.
అది
ఆ షరాబీ కళ్ళతో నిన్ను దోచుకోనా, నషీలి కురులలో నిన్ను దోచుకోనా, ఓ మత్తైన నా రాజా, నా మనసే నీది ఆజా లేజా. బంగారు గువ్వను నేను, రంగేలి రవ్వవు నువ్వు, కవ్వించి నవ్వించి నీ జంటగా ఉంటాను. బంగారు గువ్వను నేను, రంగేలి రవ్వవు నువ్వు, కవ్వించి నవ్వించి నీ జంటగా ఉంటాను. బంగారు గువ్వను నేను. నా సొగసే దిగిపోని నిషా, నీవే నన్నేలో తానీషా. కనుగొంట నేను నీలోని తమాషా తమాష. మోజుగా కలుసుకుంటా నాజూకు తెలుసుకుంటా, మోజుగా కలుసుకుంటా నాజూకు తెలుసుకుంటా, రోజాల మహల్ కట్టి రాణి నా గేలుకుంటా, రోజాల మహల్ కట్టి రాణి నా గేలుకుంటా. బడా దిల్ వాలీ హూँ मैं, బడా దిల్ వాలీ హూँ मैं, బడా దిల్ వాలీ హూँ मैं, ఓ లైలా. మాషాల్లా, నా అడుగుల అలజడిలోన, నా అందెల సవ్వడిలోన, సయ్యంటూ రమ్మంటూ విధి కౌగిట బంధిస్తా. నా అడుగుల అలజడిలోన, నా అందెల సవ్వడిలోన.
చింతలు, జన్మ అంటే మందే జన్మ, లవ్ అంటే మందే లవ్. అవును, మీ అమ్మమ్మ ఉండేది మధ్య మధ్యలో తలుపు తీస్తారా, ఉతకం ఎత్తమంటారా అంటదేంది? వ్యాపారస్తులకు రాదు, వస్తే ఊరక బాదు. ఆచార్య గారి కలువులో గిడ్డవారు పెట్టి ఎర్రంగా కాల్చి గిలకలహా నుంచి మెడదాకా లెక్క పెట్టడానికి వీలు లేకుండా వాతలు పెట్టి సముద్రం ఉండేమో అనుకున్నాయేమో, చెవులో ఎండ్రి పోయి సముద్రం మనవారం తెలియదేమో. చింతలు, నేనే మైదుకూరులో రెండు సినిమా టికెట్లు తెచ్చా, ఇద్దరం సినిమాకి వెళ్దాం. నువ్వేమో సినిమా చూస్తుండు, నేనేమో నేను చూస్తా ఉంటా. లవ్ అంటే మందే లవ్, జన్మ అంటే మందే జన్మ.
పిల్ల ఇది కనపట్లేదంటారు నీ నాడి నక్కల బేక.
ఆగు మెత్తగా తగిలితే మేమా అనుకున్నాలే. chitra, అమ్మ కనకపు కాపీ పట్టరా, షుగర్ తక్కువ స్థానికి ఎక్కువ ఆమరి పోకుండా అది పట్టుకురా.
అమ్మా సుబ్బారావు గారు పైకి వచ్చి పై పైన పడుతున్నాడు, సోడోడు పట్టరా, గ్యాస్ తక్కువ ఇడు గోలి ఎక్కువ.
నీ దుంపదగ నీకు ఎప్పుడు గోలీ ఎక్కువేగా.
ఎవరిని బాబు తిడుతున్నారు?
నేనెవరు తెచ్చాను?
ఇప్పుడేగా నీ దుంప తెగ అన్నారు.
అదే బాకీ వాళ్ళని తిట్టాలే, బాకీ వాళ్ళని తిట్టారు బజార్లో మీటింగ్ పెట్టి తిడతారే.
బాకీ వాళ్ళని మా ఇంట్లో ఉండి తిడతారా? సరే కానీ మీరు మా ఇంటికి వచ్చి ఎంతకాలం అయింది?
అయినా సుమారు ఏళ్ళైంది.
ఏమైంది కదా? మీరు వచ్చిన కొత్తలో నాకు ఒక మాట ఇచ్చారు, మీకు గుర్తుందా అని.
నీ మాట కోసం మా పేటలో నా వాటా అంతా అమ్మే, ఇంకా నీ మాట తీరలా.
అయ్యా మీరు నాకు మాట ఇచ్చారు బాబు.
ఎవరు నా ఇచ్చింది నా పొద్దున రాసుకున్నారా ఏంది?
అదేం కాదు, కనకం కనకం నీకేం పర్వాలేదు,
నీకు మాత్రం ఇప్పుడేమొచ్చి పోయావు?
నీ కోరిక నేను తీరుస్తానల్లా.
నీ కోరిక నేను తీరుస్తానన్నానా? నీ వయసు ఎక్కడా, నా వయసు ఎక్కడా, కొండ ఎక్కడా, తొండ ఎక్కడా? కుష్టి ముష్టి కుసా కులాసగా దస్తాగా నిన్ను ముట్టుకొని బస్సులు అవుతానా ఏంది?
చీ అది కాదులే బాబు, చలికాలం ఒంటరిగా పండుకోలేకపోతున్నాను.
పనుకోలేవు పనుకోలేవు. ఏం చేద్దాం, వయసు అట్లాంటిది, ఒక్కదాన్ని పనుకోలేవు. మన కొట్లో ముగ్గురు గుమ్మస్తారన్నారు, ఒక్కొక్కడు రెండు రోజులు డ్యూటీ చేస్తా, మూడు రోజులు అరవుద్దిగా, ఏడో రోజు గుర్కామని పంపిస్తాలేబో.
అయిదిగా గురక వాళ్ళను గుమ్మస్థానంలో పంపిస్తావా నాయనా సుబ్బారావు గారు?
సుబ్బారావు గారు ఎత్తేసిన ముండ ఏ అప్పుడే దించావే?
ఎత్తేసానా సుబ్బులు? దించానా సుబ్బా?
సుబ్బా గిబ్బానే ఉంటే ముక్కు మీద పడుస్తా.
మళ్ళా గుద్దారంటే ముక్కు మూడొక్కలు అవుతుంది.
అత్తమల్లి వాడు తిట్టవా కొట్లో గుమస్తాలు చూస్తే ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు?
srihari ఏంది, సుబ్బారావు ఏంది, కథ ఏంది, కమ కమామిస్ ఏంది అనుకోరు. నాకే గవర్నమెంట్ వారు సుబ్బుశ్రీ అని బిరుదించారు. నువ్వు నన్ను సుబ్బుశ్రీని పిలువు, నిన్ను నేను హరిశ్రీ అంటా.
మాకు ఇచ్చారు పద్మశ్రీ బిరుదు పది సార్లు.
పదకొండోసారి కూడా తీసుకోకపోయామని పాడ మీద కట్టుకుంది. కానీ
నేను తీసుకున్నదాన్ని, నా దగ్గర డబ్బు లేకపోయింది, అప్పిమన్నా రాయిపోయింది, అయినా నా ఇష్టం వచ్చినట్టు పిలుస్తా.
పిలువు పిలువు క్లాస్గా ఉండాలా. దరినా దరినా
ఒరే రే రే మొత్తం దరిదరినైనా లోనకి ఏదైనా వచ్చి చచ్చేది ఉందా లేదా?
లోపలికి వచ్చి రావద్దు ముండల అబ్బా మోసం చేయాలనుకుంటుంది ముండ.
దొంగ ముండా కొడుకు ఎన్ని రోజుల నుంచి దుప్పట్లు తెస్తానని మాయ మాట చెప్పి తప్పించుకు తిరుగుతున్నాడు. వీడి సంగతి వాళ్ళు తెలుస్తుంది. రే సుబ్బారావు, ఎవరు సుబ్బారావు?
మళ్ళీ మళ్ళీ ఎందుకంటుంది ఆ పేరు అక్కడ ఎవరు లేరు తప్ప.
నిన్నరా?
ఏంది ఇందాక నుంచి మర్యాద నన్న ఏమని ఏమని అంటావే అంటావు అల్పసిరి ముండని, ఏటికి పోటట్టమని నోటికి పేటట్టమని అంటావే అంటావు.
నిన్నేమిటో నీ బాబు నన్ను. ఒరే ఒరే దుప్పట్లేదురా అని నా ఇంటికి వచ్చి నాకే నామాలు పెట్టాలనుకున్న లక్షాధికారుల చేత లంగాలు మడిపించారా, కోటీసుల చేత కోకలు మడిపించారా? నువ్వంటే నాకు ఒక లెక్కట్రా, ఒకసారి ఏమిటి వంద సార్లు అంట.
ఏమని ఏమని అంటావే అంటావు.
ఒరే ఒరే దుప్పట్లేదురా అని
ఆంధ్ర రాష్ట్రానికి అవతార పురుషుడైన పెద్ద సుబ్బారావు సన్ను నన్ను పట్టుకొని రా అంటారు రాస్కల్ ముండా, నన్ను పట్టుకొని రా రా అంటావే తెలుస్తాను.
ఏంద్రా చూపు, ఏంద్రా చూపు, ధర్మాసుపత్రిలో మంచాలేసి లంచాలు తీసుకునేవాడు చూపు చూస్తున్నావు, నా సంగతి తెలియదేమో. పడపడ
పడబడి కొరగడానికి ఏం పక్కల కింద ఒక్కలు కావు.
ఏంటంటే పక్క కింద ఒక్కరు తిన్నారా?
ఆ పక్కల కింద పక్కల తినక పట్టుక వెళ్ళ ముక్క తిన్నావా, ముక్క తిన్న కండి తిన్నావా? పాప అల్లుడు గారు నాకు అది కావాలా ఇది కావాలా, తెచ్చింది మొత్తం ఏకంగా తిని పీనుగు లేకుండా పిప్పిళ్ళ బస్తాల పలిచావు తెలుస్తాను.
ఒరే మేము తినగా మిగిలిన పప్పులన్నీ తిని పీనగలాగుండేవాడు ఏనుగలాగా పలిచావు. నేను తలుచుకున్నానంటే చెట్ల కింద కూర్చోబెట్టి చెరక్కాయలు అమ్మిస్తా,
శనక్కాలమిన సుబ్బారావు గారు అంటారు,
గుడ్ల కొడ దగ్గర కూర్చోబెట్టి గుగ్గిళ్ళు అమ్మిస్తా.
గుగ్గిళ్ళ గుగ్గిళ్ళ కానీ వ్యాపారస్తులు అంటారు. తెలుస్తాను.
నా ఇంట్రక్షన్ బయటికి రావాలి. Get out, get out.
ఎవరిది హౌస్?
నాది
ఎవరి బిల్డింగ్ హౌస్ ఎవరిది?
నాది
This is my house.
నీది ఎలా అవుతుంది?
ఇంటికి వచ్చేసిన అచ్చు రసీదు నా దగ్గర ఉన్నాయేమో ఉండాలారా.
బజారుకి వెళ్ళి నాలుగు సిమెంట్ బస్తాలు తీసుకురారా అంటే రస్తులు నీ పేరు రాయించుకుంటా. అయితే ఎవరా ఇంటి పట్టగా అయితే నా దగ్గర
అయితే ఇప్పుడు నేను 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 పెట్టింది నీ వద్ద అసలేమీ లేదా?
ఏమీ లేదు, అసలు ఏమీ లేదు.
ఎందుకైనా మంచిది కొంచెం ఆలోచించుకోను.
ఆలోచించుకున్నకు నా వద్ద ఏమున్నదయ్యా?
దళమవు దళమవు పయ్యలలో నటంగియో సముద్రకాంతులి రెండలను ఈ ముండలను మలయం బంది సదను తొదియగల సీమలు.
ఒరే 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 ఏం గాత్రం రా, గాడిద తర్వాత నీకే పుట్టిందిరా ఈ గాత్రం.
అయితే ఇప్పుడు నేను పెట్టింది అసలేమీ లేదా?
ఏమీ లేదు, అసలు ఏమీనూ లేదు.
ఎందుకని మంచిది కొంచెం దీర్ఘంగా ఆలోచించుకోను.
దీర్ఘంగా ఆలోచించుకున్నకు నా వద్ద ఏమున్నదయ్యా?
బాల సూర్య ప్రభా కలితంపై వెలుగొందు అయది
ఏది
అదే ఆ కనపడది.
ఏది
దానినే వెలకై నన్ను వెచ్చించి వెచ్చించి వె నా నక్లెస్ నాకు ఇస్తే నేను పోతాను.
వామ్మో, ఇది కమిటీ వాళ్ళు పెట్టారా?
ఎవరు పెట్టారు?
కమిటీ వాళ్ళు పెట్టారు.
తాము కమిటీ వాళ్ళు పెట్టారు, డోలు కోట పెట్టాడు, నాకు అనవసరం. ఇదిగో నా ధర్మవరం పట్టు చీర, నా కొట్లో చీర, నా కట్పీస్ సెంటర్లో చీర, నాకు ఆరంభంగా తేడా కొరుకుతాను చిన్న చీర.
ఒరే పైకి తీయలేని లోనికి వేయదురా.
నాకు అనవసరం.
నేను దేవా దీన బాంధవా అసహాయురావరా దేవా
నా సతీ సావిత్రి ముండ
గోవిందా గోపాల
నా చీర నాకు
అనాథ రక్షక అమ్మ గీత.
వదలదే. నా నా చీర నాకు, నా చీర నా
ఎందుకు నా
.